badradi కొత్తగూడెం జిల్లా illandu ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇరవై ఏడున వరంగల్ సమావేశంలోని ఎలకుర్తిలోని జరుగుతున్న భరాసా రజతోత్సవ సభ విజయవంతం చేయాలని illandu మాజీ mla haripriya nayak తెలిపారు. చలో వరంగల్ నినాదంతో కోరుతూ ఇల్లందులోని అన్ని మండలాల నుంచి పార్టీ శ్రేణులు తరలిరావాలన్నారు. పార్టీ శ్రేణులు ఉద్దేశిస్తూ మాట్లాడుతూ కేసీఆర్ సభ కోసం తెలంగాణ ప్రజలు ఎంతో ఎదురుచూస్తున్నారని, సభ కోసం అన్ని మండలాల నుండి బస్సులు సిద్ధం చేయడం జరిగిందని తెలిపారు. భవిష్యత్ బీఆర్ఎస్ పార్టీదేనని, మున్సిపాలిటీ స్థానిక సంస్థల ఎన్నికలే నిర్వహించుకోలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందని, ఆ పార్టీ చెందిన సొంత పార్టీ నేతలే నిరుత్సాహంగా అసంతృప్తితో ఉన్నారని, పార్టీ నిర్వహించే సభ విజయం కోసం ఈ నెల పదిహేనున జిల్లా ఇన్ఛార్జి వద్దిరాజు రవిచందర్, జిల్లా అధ్యక్షుడు రేగా కాంతారావు ఆధ్వర్యంలో illandu నియోజకవర్గ స్థాయిలోని దిశానిర్దేశ సమావేశం జరుగుతుందని జరుగుతుందని కార్యక్రమంలో భరాసా వ్యవస్థాపకులు సభ్యులు దిండిగల రాజేందర్, రంగనాథ్, సిల్వేరు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చాలా వరకు కూడా. కానీ ఈ రజతోత్సవ సభ వేడుకలకు సంబంధించి ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా చలో వరంగల్ పేరుతోటి ఎల్కతుర్తి దగ్గర జరిగినటువంటి భారీ బహిరంగ సభకు అత్యంత అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈరోజు మరి ఎల్కతుర్తి నుంచి చూసుకుంటే మనం దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. కానీ ఇంత దూరంలో ఉన్న అన్ని మండల మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ వస్తూ ఉంటే ఎవరు కూడా ఎలా వెళ్ళాలి ఏంటి అని ఎవరు కూడా నిరుత్సాహం మాట్లాడింది లేదు. ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడు వెళ్దాము, మమ్మల్ని ఇంకా మీరు ఎందుకు టార్గెట్ తగ్గిస్తున్నారు, మమ్మల్ని తీసుకెళ్ళండి, మమ్మల్ని తీసుకెళ్ళండి అనేసి అడిగిన వాళ్ళే తప్ప, అందుకనే చెప్పాను కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. కానీ మనం దూరంలో ఉన్నాం కాబట్టే మనం ఇంతమందిని అనేసి టార్గెట్ వేసుకొని వెళ్తా ఉన్నాం. కానీ కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు భారీగా తరలి రాబోతా ఉన్నారు. మరొక్కసారి మాకు కేసీఆర్ గారే రావాలి అనేసి సభ అంతా కూడా మారుమోగిపోతా పోతా ఉంటది. మనం ఒక్కసారి చూసుకుంటే ఈ సంవత్సరంన్నర కాలంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేది మనం ప్రతి చోట చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇందాక రంగనాథ్ గారు చెప్పారు హెచ్సియుకి సంబంధించి. అసలు హెచ్సియు అంశము మనందరం కల్లారా చూసాం. వన్యప్రాణులు చనిపోతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో మరి స్వయంగా ఎవరైతే పార్టీ పెద్ద ముఖ్యమంత్రి అనేసి అనుకుంటారో అక్కడ ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితి. ఈరోజు మరి మొన్నటికి మొన్న మనం రైతు బంధుని చూసాం. మనందరికీ తెలిసిందే, ప్రభుత్వము వేసిందా అనేసి అంటే అది కూడా లేదు. ఏదో ఒక రెవెన్యూ విలేజ్ చూసుకొని అందులో కూడా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే.
మరి రైతు బంధు వేయడానికి పదివేల రూపాయలు అప్పు చేసింది. ఇంకా మిగిలినటువంటివి అది కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కాదు, కేవలం కేసీఆర్ గారు ఏదైతే పథకాలు మొన్నటి వరకు ఇచ్చారో వాటినే ఈరోజు సక్రమంగా ఇచ్చే పరిస్థితిలో లేరు. వాటిని కొనసాగింపు చేయడానికే ఈరోజు ప్రభుత్వ పథకాల్ని కొనసాగించడానికి కూడా మరి ప్రభుత్వం భూములు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉంది. అంతేకాకుండా ఈరోజు గ్రామ స్థాయిలో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ ఎక్కడా స్థానిక సంస్థల్ని ధైర్యంగా పెట్టే పరిస్థితులు ఎక్కడా లేరు. ఈరోజు గ్రామాల్లో వెళ్తా ఉంటే కనీసం ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టుమని ఒక ఇరవై మంది ఉన్న దగ్గర దిగి మాట్లాడి ధైర్యంగా మా ప్రభుత్వం నుంచి ఇది మీకు వస్తుంది అనేసి చెప్పే పరిస్థితిలో కూడా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. మొన్న నేను కామేపల్లి వెళ్తా ఉంటే చెప్తా ఉన్నారు, ఎక్కడా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు ఒక ఇరవై మంది ముప్పై మంది నలభై మంది ఉన్న దగ్గర ఇలా నిలబడి మాట్లాడే పరిస్థితి లేదు అనేసి. నేటికి మనం తీసుకొచ్చిన వాటికే ప్రారంభోత్సవాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న వాళ్ళు ఆర్భాటంగా చేసినటువంటి శంకుస్థాపనలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కేటీఆర్ గారు మున్సిపాలిటీలో కానివ్వండి గ్రామ పంచాయతీలో ఇచ్చినటువంటి నిధులే.